పూర్వ విద్యార్థుల ఆలోచనల వేదిక అంటే విస్సన్నపేట జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుకొని వారందరూ అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలో ప్రారంభమైన ఈ హై స్కూలు, దీనికి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు ఈనాడు రాజకీయ, సాంకేతిక, ఆర్థిక రంగాలతో పాటు సాంకేతిక రంగాలు వీటన్నిటితో పాటు దేశ విదేశాల్లో పెద్ద స్థాయిలో ఉన్నారనే చెప్పాలి. వీరిలో అన్ని రంగాలలో ఉన్నవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. దీంతోపాటు ప్రస్తుతం హై స్కూల్ అభివృద్ధికి ఇరవై లక్షల రూపాయల వరకు నిధులతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడమే కాకోకుండా మోడల్ పోకోకుండా ఉన్న నమూనాను అట్టే ఉంచి కింద ఫ్లోర్లు అడుగుకు పైగా ఎత్తు లేపటం, దాంతోపాటు వాటికి గ్రానైట్ వేయటం, శాశ్వత కట్టడంగా తయారు చేయటం జరిగింది. వీటితో పాటు డ్రైనేజీ వ్యవస్థ పటిష్టం చేశారు. గతంలో ఎండాకాలం, వానాకాలం, శీతాకాలం అని లేకుండా ఎప్పుడు కూడా నీళ్లు నిలిచాయి. రోగాల బారిన పడుకోకుండా ఆరోగ్యకరమైన వాతావరణాన్ని కల్పించే విధంగా డ్రైనేజీలు కట్టి బిళ్ళలు వేయటం జరిగింది. ఈరోజు ఎంతో శోభాయమానంగా తయారు చేయడం జరిగింది. వీటన్నిటితో పాటు హై స్కూల్ లైఫ్ను పెంచే విధంగా విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని, తిరువూరు నియోజకవర్గ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు, వీరితో పాటు స్థానిక నేతల సహాయ సహకారాలతో, ఆలోచనలతో పిఎం శ్రీ బిల్డింగ్ అరవై ఆరు లక్షల రూపాయలకే పైగా రావటం జరిగింది. దీంతో digital lab, digital library, net సౌకర్యం, సోలార్, తర్వాత వీటితో పాటు భౌతిక శాస్త్ర, రసాయన శాస్త్ర ల్యాబులతో పాటు బోటనీ ల్యాబ్ కూడా అందుబాటులోకి వస్తుందని చెప్పని హై స్కూల్ హెచ్ఎం రంగా శోభారాణి చెప్పడం జరిగింది. ప్రజెంట్ నాలుగు వందల యాభై మంది విద్యార్థులు ఉన్న గత వైభవాన్ని తిరిగి చూసే లక్ష్యంగా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందని తెలుస్తోంది. గతంలో అంటే మా టైంలో ఎనభై ఒకటి ఎనభై రెండు టైంలో పదిహేను వందల పైగా ఉండేవాళ్ళు పిల్లలు, పదిహేను వందలు రెండు వేల మంది దాకా ఉండేవాళ్ళు.
చాలా బాగుండేది. అలాంటి స్థితి మరలా రావాలని, వచ్చేందుకు ఇవన్నీ కూడా ఉపయోగపడతాయని, వీటితో పాటు ఎనభై ఐదు మందికి పైగా బాలికల కాలేజీ కూడా, ప్రభుత్వ బాలికల కాలేజీ కూడా లోపల ఉంది. అక్కడ కూడా ఉపాధ్యాయులు, లెక్చరర్స్, బోధనా సిబ్బంది మంచిగా బోధిస్తున్నారు. మండల ఫస్టు రావటం జరిగింది గత సంవత్సరం. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే, ఇంత చేసినా యాజమాన్యం అంటే యాజమాన్యం ప్రజెంటు ప్రభుత్వ పరంగా ఉన్న విద్యా కమిటీ అనేది ఒకటి ఉంటుంది. వాళ్ళ సహాయ సహకారాలతో పాటు ప్రజల సహాయ సహకారాలతో, ప్రజలంటే పూర్వ విద్యార్థులు సహాయ సహకారాలతో ప్లే గ్రౌండ్ కూడా అందంగా తయారు చేయడం జరిగింది. ప్రతి విద్యార్థికి ఇష్టంగా చదువుకోవాలనే వాతావరణాన్ని కల్పించడంలో డాక్టర్ ఎన్టీ వెంకటేశ్వరరావు కానీ, లయన్ జక్కవరపు రంగారెడ్డి కానీ, వీరితో పాటు వీరు ఉన్నా లేకున్నా అందుబాటులో ఉండే వ్యక్తి ఇంకొక వ్యక్తి లలిత రామకృష్ణ. ఆయన కూడా ఆర్థిక చేయూత ఇవ్వడంతో పాటు అవసరానికి డబ్బు చదవటం, డబ్బు అందించడం మూలాన హై స్కూల్ చరిత్రలో మరో వందేళ్ళు ఇదే విధంగా ఉండే విధంగా రూపురేఖలు మారకుండా శాశ్వత కట్టడం కట్టడం మూలాన విద్యార్థులకు సౌకర్యవంతంగా ఉండటం జరిగింది. బయట ప్రాంగణాన్ని ఏమి చేయాలి అనే దానిపై విద్యా కమిటీ సమావేశం, వారితో ఉపాధ్యాయుల సమావేశం, రాజకీయ పార్టీల సమావేశం, గ్రామ పెద్దల సమావేశం ఏర్పాటు చేసి అందరూ ఏకాభిప్రాయానికి వస్తే ముందుకు వెళ్ళటం, ప్రశాంతమైన వాతావరణంలో ముందుకు తీసుకువెళ్ళటం అనే ఆలోచనతో అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. అతి త్వరలో ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందని సర్వత్రా వినిపిస్తుంది.